Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ ఉస్మానియాబాద్ జాతి మేక పోతులు అలాగే మేకలు కూడా ఉన్నాయి అనేసి అనుకుంటున్నాను. సో ఇక్కడ 90 అనేసి రాసున్నారు బ్రదర్, అలాగే వాటి ధరలు రాసున్నారు. సో మేల్ ఫీమేల్ రెండు ఉన్నాయనేసి నేను అనుకుంటున్నా. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని మేకలు గొర్రెలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ కూడా తొందరగా అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేవి ఉండాలా. మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే మీ వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇకపోతే ఈ ఫామ్ వచ్చేసి ఆర్ఆర్ గోట్ ఫామ్ అండి. పల్డా విలేజ్, తెలంగాణ స్టేట్, నిజామాబాద్ జిల్లా నుంచి పల్డా విలేజ్ నుంచి నిజామాబాద్ డిస్టిక్, తెలంగాణ నుంచి ఉస్మానియాబాద్ జాతికి సంబంధించిన మేకలు అనేటివి లైవ్ వెయిట్ వచ్చేసి 20 నుంచి 30 కేజీల బరువుతోటి ఉన్నాయనేసి చెప్పినారు. మేల్ 475 రూపీస్ అని చెప్పినారండి, 475 రూపాయలుగా చెప్పినారు. పోతులు వచ్చేసి టోటల్ 90 అనేసి రాసున్నారు. మళ్ళీ కింద ఫీమేల్స్ అనేసి కూడా రాసున్నారు ఆయన. సో అది అర్థం కాలేదు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. మొత్తం 90 అనేవి ఉన్నాయండి ఇవి.